శ్రీకృష్ణ శతకం నలభై ఏడవ పద్యం. మేనయత్త కుమారుల మేలు చూసి ఆమె కిల్లెల పిల్లల హతము చేసి బంధుజనులందు ఈవల పక్షమేలా పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. భావం: నీ మేనత్త కుంతిపుత్రుల శ్రేయస్సు చూశావు. ఆమె చెల్లెలి పిల్లలైన శిశుపాల దంత వక్త్రులను అంతం చేశావు. బంధువుల్లో ఈ పక్షపాతమేల? పరమయోగీశ శ్రీకృష్ణ మమ్మల్ని రక్షించు తండ్రి.
హే కృష్ణ ముకుంద మురారి ఏ ఏ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.